హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళా వచ్చాము. ఓకే, అట్లీస్ట్ కొంతమంది జాయిన్ అయినాక మనం చూద్దాము. ఇవాళది పొడుపు ప్రశ్న వచ్చేసి ఏమిటంటే, ముక్కు మీద కిక్కు, ముందు చెవుల నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుట్టుక్కు అంటే ఏంటో చెప్పుకోవాలి. దానికి ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి, నేను ఇక్కడ కూడా పెడతాను చూడండి. ఇది కూడా నా ఛానలే. చూడండి, ముక్కు మీద కిక్కు, ముందు చెవుల నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుట్టుక్కు. మీకు తెలిస్తే చెప్పండి, చూద్దాం. మళ్ళా చెప్తాను, చెప్పుకోండి, చూద్దాం. మళ్ళా ప్రశ్న అడుగుతున్నాను చూడండి. ముక్కు మీద కిక్కు, ముందు చెవుల నొక్కు, టక్కు నొక్కుల సోకు, జరిగిందంటే పుటుక్కు. చెప్పుకుంటే అది ఏంటిదో. అది యూజువల్గా అయితే సైట్ ఉన్న వాళ్ళకైతే బాగా తెలిసిద్ది అది.
చెప్పుకోండి చూద్దాం. ముక్కు మీద కెక్కు, ముందు చెవుల నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటుక్కు. ఇది మీకు తెలిస్తే చెప్పండి, లేదంటే నేను ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తున్నాను, లేదా నేను చెప్పేస్తాను. ముక్కు మీద కెక్కు, ముందు చెవుల నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటుక్కు. One two three four five. Answer is specs, కళ్ళజోడు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పే చేస్తున్నాను. అడవిలో పుట్టింది మొదరి మొదరింట్లోన అడవిలో పుట్టింది రాయి. ఎస్, దీనికి సమాధానం కరెక్ట్ శ్రీ గారు. అండ్ మనం కొత్త పొడుపు ప్రశ్నలు కూడా అడుగుతున్నాము, పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు చూడండి, అడవిలో Murali. Yes, Murali Murali yes correct అండి, కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి, నామం ఉంది కానీ పూజారిని కాదు, తోక ఉంది కానీ కోతిని కాను, నేను ఎవరిని? పే చేస్తున్నాను. ఇది నార్మల్గా నెక్స్ట్ క్వశ్చన్ శ్రీ గారు చూడండి. ఎస్ కరెక్ట్ అండి, ఉడత. Yes yes correct, you are great great అండి మీరు. ఇది చూడండి, ఇది చెప్పుకొని చూద్దాం. ఇదైతే మీరు వంటల్లో కూడా అందరు ఇష్టంగా తింటారు. చూడండి, అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? వావ్, సూపర్ సూపర్ అండి, బాగా చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి, అరచేతి అరచేతి పట్టన అరవై రంధ్రాలు, నేను ఎవరిని? చూడండి, మళ్ళీ పెట్టాను. అరచేతి పట్టన అరవై రంధ్రాలు, నేను ఎవరిని? ఇది హౌస్ వైఫ్స్కి అయితే బాగా చెప్తున్నారు, ఎందుకంటే ఇది కామన్గా అయితే ప్రశ్నలు వస్తాయి. ఇది ఇది కూడా మీరు చెప్పగలుగుతారు నాకు తెలిసి. అరచేతి పట్టన అరవై రంధ్రాలు, నేను ఎవరిని?
పిండి వంటల్లో బాగా యూజ్ చేస్తాం మనం. పిండి వంటల్లో గెస్ చేయండి. పిండి వంటల్లో పిండిని మంచి పిండిని బయట తీస్తాం కదా, దాన్ని యూజ్ చేస్తాం. అదేంటిదో చెప్పండి. అరచేతి పట్టన అరవై రంధ్రాలు, నేను ఎవరిని? చెప్పేసేయమంటారా? Five seconds. Five. జల్లెడ బ్రో, జల్లెడ. ఎస్, కరెక్ట్ కరెక్ట్ స్వామి, your back. Correct అండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే ఫ్రూటు. హింట్ ఇస్తున్నాను. చూడండి. జారేడు కుండలో మానేడు పగడాలు, నేను ఎవరిని? ఇది ఫ్రూట్ నేము. దానిమ్మ, కరెక్ట్ శ్రీ గారు, correct correct correct. And what about Swamy గారు? కరెక్ట్ అండి, అందరు కరెక్ట్గా చెప్తున్నారు. ఓకే, ఏం చేస్తూ ఉంటారండి స్వామి గారు, శ్రీ గారు మీరు? నెక్స్ట్ వచ్చేసి మొదట చప్పన నడుము పుల్లన కోస సం కమ్మన ఏమిటి అది? ఓకే, ఇలా వచ్చిందా? ఓకే, గుడ్ బ్రో, మీకు చాలా నాలెడ్జ్ ఉంది. శ్రీ గారు కరెక్ట్గా చెప్పారు. కొంతమంది బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ప్లీజ్ అలాంటివి యూజ్ చేయమాకండి. జగదీష్ పేరల, కొంచెం కామన్ సెన్స్తో మాట్లాడండి. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడకూడదు. మీకు ఫ్యామిలీ ఉంది, మీరే ఇలా మాట్లాడుతున్నాను తెలుసు వాళ్ళు ఎంత బాధపడతారు. శ్రీ గారు కరెక్ట్గా చెప్పారు.
స్వామి గారు చెప్తారా? ఇంకో ప్రశ్న అడగమంటారా? Next question. Okay, చూడండి. మూత తెరిస్తే ముత్యాల పేరు ఏమిటది?
అవును, అప్పుడు ఆరో నెల ఐదో నెల.
మూత తెరిస్తే ముత్యాల పేరు ఏమిటి అది?
సీమంతానికి పెట్టింది చీర కట్టుకున్నప్పుడు ఆరో నెల.
టీత్. యా, గుడ్ అండి, కరెక్ట్గా చెప్పారు.
ఎన్ని ట్రై చేసేటప్పుడు దేనికి కదల్లా. ఆ చీర కట్టుకున్నప్పుడు మెదిలింది.
నెక్స్ట్ వచ్చేసి
నా బుజ్జిదానికి కూర నచ్చింది అని తీసుకున్నా. నా గోపాలదానికి కూర నచ్చిందని
శ్రీ గారు, దీనికి మీరు కరెక్ట్గా చెప్తారు. ఇది కూడా చూడండి. పేద ఇంటిలో పొట్టివాణ్ణి, నిలబడితే నిండా నేనే, నేను ఎవరిని? పేద ఇంట్లో పొట్టివాణ్ణి, నిలబడితే నిండా నేనే, ఎవరిని? దీపం. ఎస్, కరెక్ట్ కరెక్ట్ అండి, బాగా చెప్తున్నారు. స్వామి గారు ఉన్నారా? బిజీ అయిపోయి ఉంటారు ఆయన కూడా. తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏమిటది? తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏమిటది?
జాగృతి బియ్యం వద్దుతా.
తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏమిటది?
జాగృతి.
పల్లికాయ. Yes, correct correct. First చెట్టు వచ్చేది తెలియకుండానే కింద నుంచి కాయలు వస్తాయి, కరెక్ట్ చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి నన్ను వాడాలంటే నేను పగలాల్సిందే, నేను ఎవరిని? ఓకే, నన్ను వాడాలంటే నేను పగలాల్సిందే, ఎవరిని? ప్రోటీన్ ఫుడ్ అండి అది, హింట్ ఇచ్చాను. Egg, correct correct.
అన్నీ చాలు.
ఎలా చెప్తున్నారండి శ్రీ గారు, మీకు బాగా ఈ ఇంట్రెస్ట్ అనుకుంటా కదా. యూజువల్గా అయితే నేనైతే చాలా ఆలోచించేవాడిని, నాకు మీరు అంత తొందరగా కూడా చెప్పలేను.
అక్కడ కాదు, పైన పైన.
చూడండి, ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. వాలితే కాలిపోయింది కదా. హింట్ ఇచ్చాను చూడండి. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. నిప్పు. ఎస్ కరెక్ట్, సూపర్గా చెప్తున్నారు మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. దాని పువ్వు పూజకు రాదు, దాని ఆకు డొప్పకు రాదు, దాని పండు అందుకోరు. ఫైర్. వంశీ గారు బాగా చెప్పారు. వంశీ గారు బాగా చెప్పారు, కరెక్ట్గానే చెప్పారు. చూడండి, ఇది మనం యూజువల్గా చేపల పులుసులో కొన్ని వాళ్ళు వాడతాం. ఎస్, శ్రీ గారు కరెక్ట్గా చెప్పారు, చింతపండు. చూడండి, actually I'm supporting Kalyan, army man.
అవతారం కూడా తీసావా?
Kalyan, vote for Kalyan, army man.
చిన్ని.
Sri గారు మళ్ళీ కలుద్దామండి ఇంకా.